చేసిన పాపాలు ఎలాగైతే చుట్టుకుంటాయో అలాగే తెలియకుండా చేసిన మంచి పనులు కూడా చక్కని ఫలితాలను ఇస్తాయి. ఈ విషయాన్ని చెప్పే కథ ఒకటి ఆమలక ఏకాదశితో ముడిపడి ఉంది. ఫాల్గుణ మాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ekadasi మహాత్మ్యం బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తుంది. ఏకాదశులన్నింటిలోనూ ఒక పండు పేరుతో పిలిచేది ఇదొక్కటే కావడం ఒక విశేషమైతే, ఆ పండుకి సృష్టికర్త అయిన బ్రహ్మ కన్నీటి చుక్కలకి అనుసంధానమైన మరో కథ అత్యంత ఆసక్తికరం. విష్ణువు నాభి నుంచి ఉద్భవించిన కమలంలో పుట్టిన బ్రహ్మ కళ్ళు విప్పి చూసేసరికి చుట్టూ అనంతమైన మహాసముద్రం. అసలు తానెవరో, తనను ఎవరు సృష్టించారో తెలియని అయోమయ స్థితి. సముద్రాన్ని దాటితే ఏముంటుందో అనే ఆలోచనతో ఈదడం మొదలు పెడితే అంతూ దరి తెలియక అలసిపోయాడు. తిరిగి ఈదుకుంటూ తాను పుట్టిన కమలాన్నే చేరుకున్నాడు బ్రహ్మ. పోని కమలం కాడలోంచి కిందకి వెళితే దారేమైనా తెలుస్తుందేమో అనుకుని ప్రయత్నిస్తే ఎన్ని వేల సంవత్సరాలకి దాని మొదలేమిటో అర్థం కాలేదు. తిరిగి కమలం మీదకే చేరుకున్న బ్రహ్మకి ఆకాశవాణి సందేశంగా తపహ తపహ అని వినిపించింది. అప్పుడు బ్రహ్మ కళ్ళు మూసుకుని తపస్సులో మునిగిపోయాడు. ఆ తపస్సుకి మెచ్చి విష్ణువు దర్శనమిచ్చాడు. తన తండ్రి విష్ణువును చూడగానే బ్రహ్మ కళ్ళలోంచి ఆనంద బాష్పాలు రాలాయి. ఆ కన్నీటి చుక్కల నుంచి అమలక వృక్షం ఉద్భవించింది. ఆమలకమంటే ఉసిరని తెలుసు కదా. నీ భక్తి పారవస్యానికి గుర్తుగా నిలిచే ఈ ఉసిరి చెట్టు ఇక పైన నా నివాసం అవుతుంది. ఈ పళ్లతో నన్ను అర్చించేవారి సకల కోరికలను నేను ఈడేరుస్తాను అంటూ విష్ణువు బ్రహ్మకి వరమిచ్చాడనేది ఒక పురాణ కథ. ఈ కథకు సంకేతంగానే amalaka ekadasi ప్రసిద్ధి పొందిందని చెబుతారు. మరో చిత్రమైన విషయం ఏమిటంటే ఉసిరికాయ బ్రహ్మ సృష్టికి కేంద్రమైన భూగోళం స్వరూపాన్ని పోలి ఉండడం, దానిపై కూడా అక్షాంశాలను పోలి ఉండే గుర్తులు ఉండడం ఆసక్తికరం. అందుకే amalaka ekadasi నాడు ఉసిరి చెట్టు ముందు శంకు చక్రాలతో ముగ్గులు వేసి ఉసిరికాయలపై ఒత్తి వెలిగించి ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరి వర్చస్వం కురుమాం దేవి ధనవంతం తథాకురు అని భక్తులు ప్రార్థిస్తారు. అంతేకాదు, ఆవునేతితో దీపారాధన చేసి అరటిపళ్ళు నైవేద్యం పెడతారు. రాగి చెంబులో పసుపు వేసి ఆ నీటిలో దారాన్ని తడిపి ఈ శ్లోకాన్ని చదువుతూ ఉసిరి చెట్టుకి దాన్ని చుడుతూ 13 సార్లు ప్రదక్షిణం చేస్తారు. ఉసిరికాయను నీటిలో వేసి ఆ నీటితోనే స్నానం చేస్తారు. ఉసిరి కలిపిన నీటినే తాగడంతో పాటు ఉసిరికాయను దానమిస్తారు కూడా.
ఇలా ఉసిరితో ముడిపడిన amalaka ekadasi కథ విషయానికి వస్తే, పూర్వం వైదిష రాజ్యాన్ని చంద్రవంశానికి చెందిన చిత్రరథుడు అనే రాజు పాలించేవాడు. విష్ణు భక్తుడైన ఆ రాజు తన ప్రజలతో కలిసి ప్రతి ఏకాదశికి ఉపవాస జాగరణలతో పూజలు నిర్వహిస్తూ ఉండేవాడు. ఓసారి amalaka ekadasi నాడు ప్రజలతో కలిసి ఉసిరివనానికి వెళ్ళి విష్ణు పూజలో నిమగ్నమయ్యాడు. ఆ సమీపంలో ఉండే అడవిలో జంతువుల్ని దారుణంగా చంపి వాటి చర్మాన్ని మాంసాన్ని అమ్ముతూ పట్టపోసుకునే ఓ కిరాతకుడు ఉండేవాడు. ఆ కిరాతకుడు అదే రోజు ఆకలితో అలసిపోయి రాజు చిత్రరథుడు పూజలు చేస్తున్న ఉసిరికవనంలోకి వచ్చాడు. ఏదైనా ఆహారం దొరుకుతుందేమోననే ఆశతో అతడు కూడా అక్కడి ప్రజలతో కలిసి వ్రత విధానంలో పాల్గొన్నాడు. ఆ రాత్రంతా జాగరణ కూడా చేశాడు. జరుగుతున్నదేమిటో తెలియకపోయినా ఆమలకి ఏకాదశిని పాటించిన పుణ్యం అతనికి దక్కింది. ఆ పుణ్య ఫలితంగా ఆ కిరాతకుడు మరుజన్మలో జయంతి రాజ్యానికి వసురథుడు అనే పేరుతో రాజై పుట్టాడు. గొప్ప విష్ణు భక్తుడై మహావైభవంగా పరిపాలన సాగించేవాడు. అతడు ఓసారి అడవిలో వేటకు వెళ్ళి దారి తప్పిపోయి ఒంటరిగా ఓ చెట్టు కింద నిద్రించాడు. ఆ సమయంలో ఆ అడవిలో ఉండే దారి దోపిడీ దొంగల ముఠా ఆ రాజుని ఒంటరిగా చూసి మూకుమ్మడిగా అతడిని చంపడానికి సిద్ధపడ్డారు. అయితే రాజుపైకి వాళ్ళు విసిరిన ఆయుధాలన్నీ పూలుగా మారి రాజుపై పడ్డాయి. పైగా రాజు శరీరంలోంచి ఓ దివ్య తేజం వెలుపలికి వచ్చి ఓ స్త్రీ శక్తిగా మారి ఆ దొంగలందరినీ హతమార్చింది. అప్పుడు మెలకువ వచ్చిన రాజు ఎవరు తనను రక్షించారని ఆశ్చర్యపోతుంటే ఆకాశవాణి, విష్ణు భక్తులకి ఎలాంటి ఆపదలు దరిచేరవు, నిన్ను ఆ మహావిష్ణువే రక్షించాడు అనే మాటలు వినిపించాయిట. ఈ కథను మాంధాత చక్రవర్తికి వశిష్ఠ మహర్షి చెప్పినట్లుగా బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తుంది.